తగిలితే చూడరా, స్కూటీ తగిలితే చూడు ఒకసారి.
ఫ్రెండ్స్ ఇదిగో ఇసుక వచ్చింది. ఈరోజు ఏంటి అంటే మొత్తం వాటర్ పైప్ లైన్లు ఎక్కడ రావాలి, ఎక్కడేం రావాలి ఏంటి అనేది నేను అది నిదానంగా వీడియో తీస్తా ఉండండి.
డ్రైనేజ్ లైన్ అనాలి, వాటర్ లైన్ కాదు.
డ్రైనేజ్ లైనా? డ్రైనేజ్ లైన్ అంటండి. మేస్త్రి మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎక్కడేమేమి వస్తాయి ఏంటి అని. నా ఏం చేస్తున్నావు నా? ఇది కట్ చేస్తున్నావా? దీనికి పైప్ కింద దిగడానికా? ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి స్లాబ్కి బొక్క పెట్టారు. బొక్క పెట్టి అవి కట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పైప్ వచ్చింది కదా, పైనుంచి వెళ్ళే వాటర్ మొత్తం అటు వెళ్ళడానికి. అది మీరా ఏంటి బాత్రూమ్కి హోల్ పెడుతున్నారు?
సింకుది పైపు వెళ్ళింది లోపల.
అక్కడ షింక్ వచ్చిద్దా? దేనికి అక్కడ షింకు?
చేతులు కడుక్కోవడానికి.
ఓకే నేనే చెప్పానండి. ఇక్కడ ఒక షింక్ వచ్చింది, ఇక్కడ గోడ పెట్టి ఇది క్లోజ్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఆ కిటికీ ఎంతైతే వెడల్పు ఉందో దానికి కొద్దిగా ఆ కిటికీకి అను తలుపుకి మధ్యలో గోడ వచ్చింది చూసారా? ఇదిగోండి ఇక్కడ గోడను చూసారా? ఈ గోడకి సరిపడా ఇక్కడ వచ్చేసిద్ది. ఇక్కడ ఏమన్నా కావాలి అనుకుంటే కనుక స్లైడర్ పెడితే ఈ రూమ్ వర్క్ సపరేట్ అయిపోద్ది. సో ఇంకా డ్రైనేజ్ వర్కే కదా ఇది అనేది.
డ్రైనేజ్
సో డ్రైనేజ్ వర్క్ అనేది జరుగుతుంది. ఇది ఇక్కడ హోల్ పెట్టారు, ఇక్కడ హోల్ పెట్టారు. ఇక్కడ ఎన్ని ట్యాప్లు వస్తాయి మీరా?
ట్యాప్ ఉంది తర్వాత ఇప్పుడు కాదు.
దానికి సంబంధం లేదు, ముందు కనెక్షన్ ఇచ్చుకుంటే వైరింగ్ కనెక్షన్ ఇచ్చినట్టుగా ఇచ్చేసుకుంటే తర్వాత సంగతి తర్వాత.
అది డ్రైనేజ్
ఓకే అదండి. ఇక్కడ రెండు హోళ్ళు పెట్టారు. ఇక్కడ ఎక్కడో స్లాబ్కి బొక్కేస్తారు. ఎక్కడ?
బయట, దీని బయట
దాని బయట వెనకమాల వైపా? వాన పడితే కారదుగా.
గుర్తాంగా అట్నే ఎందుకు వదులుతాం? పైపులు పెట్టిన తర్వాత పూస్తాంగా.
ఇక్కడ షవర్ ఫోర్స్ వచ్చిద్దా? పైన ఉంది కాబట్టి ట్యాంక్ ఫోర్స్ వచ్చిద్దా?
షవరు పెద్ద రాదు, దాని కింద వచ్చినట్టు రాదు.
కింద వచ్చినట్టు రాదు కదా. సో అది ఫ్రెండ్స్ ఇక్కడ జరిగేది అయితే ప్రజెంట్. ఇక్కడైతే ఇదిగోండి హోల్స్ వేసారు. ఎప్పుడేసారు ఈ హోల్స్? ఇప్పుడే వేసాడా?
ఇప్పుడే
ఏంది అంత స్పీడ్గా వేసాడు?
ఇసుకరాయేగా మిషన్.
సో అదండి. ఇక్కడేమో చిన్న పొయ్యి సెటప్, ఆగు వదులుమా. ఇక్కడేమో చిన్న పొయ్యి సెటప్ అనుకున్నాం. ఇదే మెయిన్ అనమాట. మన ఇంటి మొత్తం మీద హైలైట్ అవ్వాల్సింది ఇదే. ఇక్కడ చెప్పాను. తర్వాత ఇది ఇక్కడ హోల్ వేసారు చూసారు. ఇదిగో ఇంక మొదలు పెట్టాక వీడియో ఏడుస్తూనే ఉంటాడు ఇంకా, మరి ఎందుకో తెలీదు. అక్కడేమో హోల్ పెట్టాం కదా, అక్కడ పైప్ కింద దిగిద్ది. ఇక్కడేమో వాష్ ఏరియా లాగా అక్కడ నుంచి గ్లాసెస్ వస్తాయని చెప్పా కదా, అక్కడ నుంచి అటు గ్లాసెస్ వస్తాయి. ఇక్కడేమో వాష్ ఏరియా లాగా ఇక్కడ కడతారు. అది కాళ్ళు కడుక్కోవడానికి కానీ అంట్లు ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ కడుక్కోవడానికి అది. ఇంకా కింద ఏం వస్తాయి ఏంటి, ఇటేం రావు కదా పైప్ లైన్లు మీరా?
ఇదే టైం రాదు.
ఇటు సైడ్ పైప్ లైన్లు ఏం రావు కదా, ఇంక ఇటేం ఉండవు అనమాట.
సో అది ఇంకా కింద ఏమొస్తాయి అన్నది ఇంకా కిందకి వెళ్ళి చూసుకోవటం అనమాట. మళ్ళీ చూపిస్తా ఉండండి కిందకి వెళ్ళాక. ఇంకేమైనా ఉన్నాయా బావ నువ్వు చెప్పాల్సింది పైన? ఇంకెక్కడ ఉండాలి అక్కడ ఉండాలి బావ? నేను అనుకోవటం ఇక్కడ వరుసగా ఒక పక్క పక్కన ఒక 6-7 పైప్ లైన్లు లాగిచ్చి సన్నగా జల్లు పడేటట్టు సెట్ చేపిద్దాం అనుకున్నా. ఎలా ఉంటుంది? కొడతాడు మేస్త్రి ఇంకా నన్ను, ఎందుకు గురు నన్ను చంపుతున్నావు, ఇల్లు మొదలుపెట్టిన కానీ నీ టార్చర్ తట్టుకోలేక నేను ఈ ట్రాన్ కూడా రావట్లేదు అంటాడు. అది. సో అంతేనండి ప్రజెంట్ పైన వచ్చేది. ఇక్కడ మటుకు షింక్ వచ్చింది, అది ఒకటి బాగుంటుంది నాకు తెలిసి. ఇక్కడ వచ్చే షింకు, ఇక్కడ వచ్చే గోడ, అది. ఇక్కడ ఏం వర్క్ చేస్తారు ఏంటి అన్నది చూపిద్దాం అనుకున్నానండి. పైన అది కటింగ్ చేస్తున్నారుగా, బాగా సౌండ్ వస్తుంది, అందుకని చెప్పి ఆగుతున్నాను. ఆ సౌండ్ అయిపోయాక నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కిటికీలు పెట్టడానికి, కిటికీలు ఎక్కడ బాగుంటాయి ఏంటని చూడటానికి వెళ్తున్నాము. కిటికీలు వద్దు అనుకుంటే గోడ కట్టేస్తారు, దాని గురించి ఆగుతున్నారు. ఒకసారి వెళ్ళి చూద్దాము కిటికీలు ఎక్కడ బాగుంటాయా బాగుండవా. ఓకే బాగుంటే ఓకే, బాగాలేవు అనుకో గోడ కట్టేద్దాం అని చెప్పేసి. దా మీరా ఈ పాము మెలికలు అయ్యి. ఫ్రెండ్స్ ఇదిగోండి కిటికీల కోసం వచ్చాము, ఇక్కడికి వచ్చాం. అయ్యో భలే ఉంది
ఏది ఇంకా క్లాసు
ఈ కదా. ఈ జాలీలు చూద్దామని వచ్చాం. ఇగో ఈ కిటికీలు, ఇది రెండు వైపులు రాదు కదా, రెండు వైపులా లేదు.
ఇవి వస్తాయి అనుకుంటా. ఈ లబ్బర్ వచ్చింది. ఇది అవి అయితే ఇంకా దారుణంగా ఉంటాయి. ఇగో ఇది ఇవి కూడా బాగానే ఉంటాయి.
అయ్యి ఎంత ఉంటుంది ఒక్కొక్క కిటికీ అది?
అడుగుదాం. అవి అయితే ఒక రేట్ ఉంటాయి, ఈ రేట్ ఎక్కువ ఉంటాయి. ఈ లబ్బర్ వచ్చింది కదా, అవి రేట్లు ఎక్కువ.
ఫినిషింగ్ కూడా భలే ఉన్నాయి నీట్గా,
దానికి ఇంకా వాల్ కేర్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ పెయింటే.
పెయింట్ వేసుకోవచ్చు. ఇదంతా ఓల్డ్ మోడల్ కదా,
ఎన్ని
ఇదంతా ఓల్డ్. ఇటు వెళ్ళొచ్చు, దారింది. కిటికీలు కిటికీలు ఆ పక్కన జాలి పెట్టిద్దామని. ఇగో లబ్బరచ్చులే అనుకుంటా, మంచి ఫినిషింగ్ ఉన్నాయి.
లబ్బర్ వచ్చింది ఇవన్నీ ఏ క్లాస్ ఉంది.
మరి శుభ్రంగా ఇక్కడ తెచ్చుకునే వాళ్ళంగా. ఏంటి అబ్బా గుమ్మాలా?
గుమ్మాలు, గుడి గుమ్మాలు.
ఆహా, ఏ పాటకు ఆ పాట తీసుకెళ్ళి బీచ్ చేసుకోవటమేనా? మా ఎంత మారిపోయింది కదా.
ఇవి బాగున్నాయి చూడు ఈ రెండిట్లో.
ఇవి బాగున్నాయే, మస్తు ఉన్నాయి, సూపర్ ఉంది అసలు అది.
అది బాగానే చూడు.
ఇవి బాగున్నాయి, మంచి క్లాస్గా ఉన్నాయి. ఇది బాగుంది, అది బాగుంది. ఇప్పుడు ఇది ఒకటి అదొకటి పైన మధ్యలో అది కూడా వేసేయచ్చు.
అన్ని పట్టవ.
3 బట్ట ఉంటావా?
రెండే.
2 పడతాయా?
కిటికీ తీసుకోకూడదా? బాగున్నాయి చూసావా?
అలాగే జిల్లు
ఇవి బాగున్నాయి, ఈ తోరణాల్లా ఉన్నాయి, అయ్యేం డైమండ్లా ఉన్నాయి, ఏం చుక్కలు చుక్కలు. ఏంటి కింద వేసాయా
వెంటిలేటర్లు
వెంటిలేటర్లా? ఇవన్నీ ఇంకా నార్మలే. ఇవి చూసావా? వేసేద్దామా? వేసేద్దామా? ఎటకారంగా ఉంటుందా? ఇదిగోండి ఇక్కడ ఉన్న మోడల్స్ అయితే ఇవి. ఇదిగోండి ఇంకో చోటకి వచ్చాం. ఇక్కడ అంతా పెంకే, ఇక్కడ ఎలివేషన్ టైల్స్ కూడా ఉన్నాయి.
వాళ్ళు అవన్నీ ఎందుకు చూస్తున్నారంటారు.
ఏంటి ఎవరు లేరా?
వెళ్ళిపోయారు భోజనానికి.
వెళ్ళిపోయారా? ఆహా, వెళ్ళొస్తామండి. మామూలు వేయలేదు బయట. ఏమిరా గ్రిల్ చికెన్ అయిపోతాం వరుసగా 2 రోజులు తిరిగితే.
చికెన్ ఫ్రై అయినట్టు అయిపోతాను.
అమ్మా ఖాళీలోకండి. ఇప్పుడు మేము కిటికీలు చూడటానికి వెళ్ళింది. ఆ మీరా ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది నాకు ఇందాక.
నువ్వు ఈ సైడ్ అనిచ్చి పెడదాం అంటున్నావు కదా,
ఇక్కడ వరకు ఒక ఇటుక రాయి గోడ కట్టి, ఇటు కూడా ఒక రాయి కట్టి ఇదంతా పెడదాం అనుకున్నా నేను.
నువ్వు అప్పుడు అవి 4 అడుగులు ఉన్నాయి కదా, రెండు పట్టవు, ఒకదాని మీద ఒకటి పెట్టాలి.
అప్పుడు 4 పట్టవు, రెండే పడతాయి.
రెండే పడతాయి. ఇక్కడ గోడ కట్టుకొని ఈ వైపు ఖాయం చేసుకొని 1 2 ఇట్లా పెట్టుకోవాలి కింద పైన.
మరి ఇటువైపుది మూసేయాలా?
ఇటువైపు మూసేయటం గోడ అట్లా
అసలు మొత్తం పెడితే బాగోదా?
మొత్తం పెట్టినా రెండు పట్టవు నీకు, 8 అడుగులు లేదు ఇది. నీకు అటు ఇటు దిమ్మొచ్చేసి పెట్టాలంటే కుదరదు.
టేప్ లేదా పైన ఏమి?
అప్పుడు ఇట్లా రెండు పట్టవు. అప్పుడు ఎత్తు 4 అడుగులు కావాలి కదా, అక్కడి నుంచి నీకు 4 అడుగులు ఉండదు, ఉండదు.
ఉండదా?
4 అడుగులు రావాలంటే ఇది ఇలా తీసేసి ఇటు ఖాయం చేసుకొని పెట్టుకోవాలి.
అప్పుడు మళ్ళీ మెట్టడ్డు వచ్చిందిగా. ఓ పని చేస్తే మీరా ఇప్పుడు కింద ఇక్కడ వరకు వరుస కట్టేసి అడ్డంగా అటు పెట్టుకో అంటే ఇప్పుడు బాగానే ఉంటుందిగా.
అడ్డంగా ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకోవాలి. అప్పుడు
అది బెస్ట్ కదా. ఇప్పుడు ఎండ పొద్దున్నే పడేటప్పుడు పైనుంచి వచ్చింది కాబట్టి పైన వదులుకుని కింద ఆ పని చేద్దామా?
అదే పెట్టుకుంటే అట్లా ఒక లైన్ పెట్టుకోవాలి బారు.
అలాగే బాగుంటుంది.
అదే
ఒకవేళ 4 పడితే ఇలా పెట్టచ్చు, 4 పట్టవు కదా.
4 పట్టవు, ల్యాండింగ్ ఉంది కదా.
అది ఫ్రెండ్స్ ఇదిగో ఈ కానాలో చూడటం కోసం అని వెళ్ళాం. ఇది కూడా ఎందుకంటే ఒకవేళ ఉంటే ఓకే, లేదనుకో ఇక మూసేద్దాం ఇటుక రాళ్ళతో అన్నని చెప్పి అనుకున్నాం. ఆ మట్టి చూసాం కానీ అది ఒకటి 140 రూపాయలంట. ఒక ఇటుక రాయి సైజు ఉందండి, ఒకటి 140 రూపాయలంట. ఒకటి 140 రాయి అంటే 1 2 3 4 5 6 7 8 9, ఒక వరుసకు 9 అంటే ఎన్ని పడతాయి అబ్బా
ఇటుక సైజు కూడా ఆడుంది అది, ఇంకా ఎక్కువే పడతాయి 9. ఇటుక ఎంత బాగా ఉంది అది 6 అంగుళాలే.
కదా? 6 అంగుళాలు.
ఇటుక 9 అంగుళాలు ఉండిద్ది.
12 అన్నా పడు, సిమెంట్ వేసి మధ్యలో
12 8 మొత్తం ఒక లైన్ 15 పడతాయి.
15. ఈ లెక్కన ఎన్ని వస్తాయి?
ఈ 15 ఎత్తు ఒక సుమారు ఒక 7 వేసుకో, 15 ఏళ్ళు 105.
ఇప్పుడు దాకా మన దగ్గర ఈ బంగారం తాకట్టు పెట్టా, ఇప్పుడు ఆలాలి తీసుకొచ్చి పెట్టాలి. ఇంక నేను ఏది దీనికోసమే, మళ్ళీ అది లుక్ ఉంటుందా ఉంటుందా తర్వాత సంగతి. ఇది మటుకు కట్టేస్తాంలేండి. ఇది ఎందుకు ఆపాం మనం?
ఇదే మా నాన్న కట్టమన్నాను, ఇది కిటికీలు పెడతా అన్నావని దీంతో పాటు కడతామని.
దాంతో పాటు కడదామని అన్నాడు. అవునవును కరెక్టే. సో అది ఫ్రెండ్స్, అది ఆగడానికి కారణం అయితే అది. ఇందాక చూసిన కిటికీలు ఉన్నాయి కదా, అటులో తీసుకొచ్చేసి పెడితే అటు ఇటు ముయ్యిగా ఒక వరుస వచ్చింది. అది బాగానే ఉంటుంది అలాగా పక్క పక్కన.
బాగుంది.
అది 4 అడుగులు అంటే 8 అడుగులు వచ్చింది వెడల్పు. సుమారు అటొకరా ఇటొకరా వరుస పెడితే సరిపోద్ది అనుకుంటా కదా, అంతేనా?
అంతే.
ఇంకా 2 వరుసలు పెట్టాల్సి వచ్చిద్దా?
మొత్తం సరిపోయింది ఖానాకి.
ఈ పిల్లర్కి ఖాయం చేసి మటుకు పెట్టలేం కదా.
ఇది దీన్ని కానిచ్చేసా పెట్టుకోవచ్చు.
ఆగిద్దా? సరే మరి దీనికి కానిచ్చి వచ్చేటట్టు చూడు, లేదంటే ఇటుకరా నిలబెట్టన్నా పెట్టేసి పెట్టు.
ఇదిగో ఇది లోపల లోపల 8 ఏమో ఉన్నట్టుంది.
అవునా?
అది
8 10 ఇది?
8.
అది 8 ఇది 10 అనుకుంటా అబ్బా. సర్లే తర్వాత లెక్కైతే ఒక ఐడియా వచ్చింది.
ఇది 7 చిల్లర, అది ఇదైతే 8.
మొత్తం 19 కదా మనకు వెడల్పు.
మొత్తం లోపల లోపల 16 మనకి.
16 19?
16 లోపల లోపల, బయట బయట 17.
ఆహా, అటు పోయిందిగా మర్చిపోయా. ఓకే సరే మీరా ఇదిగో ఇట్రా, ఇదే నిన్ను అడగాల్సిన మెయిన్ క్వశ్చన్ ఫ్రెండ్స్. ఇదిగో డ్రైనేజ్ వాటర్కి ఇక్కడ బాత్రూమ్ సీట్ వచ్చింది కదా, ఇది ఫ్లష్ నొక్కేదే వచ్చిందిగా.
వచ్చింది.
ఇండియన్ టాయిలెట్ సీట్కైనా ఫ్లష్ నొక్కేది ఉంటుంది కదా,
అది కాదు మామూలు. ఫ్రెష్ నొక్కేదంటే బెజ్జానికి అది పెట్టుకోవాలి.
అది పెట్టచ్చు కదా. మళ్ళీ ఇక్కడ ఏమో బకెట్లు పెట్టి ఈ ఇరుకు బొక్కలు ఎందుకు, అదే పెట్టచ్చుగా ఫ్లష్ నొక్కేది.
ఇది ఎటు వాడనంటున్నావు కదా ఫ్రెష్ అనుకో, ఇక్కడ వాషింగ్ మిషన్ వచ్చింది.
వాడతాం, నువ్వు అనుకునేటట్టుగా వాడం. వాషింగ్ మిషన్ వచ్చింది ఇక్కడ.
ఫ్రెష్ పెడితే అది బాక్స్ అడ్డం ఇది నీకు.
ఏంటి ఇక్కడ బాక్స్ పెట్టాలా?
మరి ఫ్రెష్ అంటే బాక్స్ రాదు లేకుండా వచ్చింది.
బాక్స్ ఉంటే ఏమైంది, గోడకేగా ఉండేది.
ఇక ఈ బట్టలు తీసుకుని అడ్డం అయిపోయింది.
సరే
ఇది పేరు కోసం పెట్టుకోవటమే, నీకు వాడుకోవడానికి ఏం లేదు.
ఇది ఇక్కడ దాకా వచ్చిద్దా హైటు?
ఆ గట్టు హైట్
ఇంతే వచ్చిద్ది, ఎందుకన్నా రాదుగా,
పెట్టకూడదు. ఆ గుమ్మానికి అంటే ఎత్తి పెట్టుకోకూడదు.
పెట్టకూడదు. సరే ఇప్పుడైతే నువ్వు అక్కడిది పెడతావు కాబట్టి నేనేమన్నా అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వాషింగ్ మిషన్ ఎక్కడికి వచ్చిద్దో, ఫర్ సపోజ్ ఇక్కడికి వచ్చింది అనుకో, ఇక్కడ నాకు 2 షెల్ఫ్లు పెట్టు, సరేనా?
అదేలే
ఆ షాంపూలు అవన్నీ పట్టడానికి మినిమం అది వచ్చేసి,
చిన్నవి పెట్టుకుందాం, 6 అంగుళాలు ఎక్కువ లేకుండా.
లేదు పైది పెద్దది పెట్టి కింద చిన్నది పెట్టు. ఇక్కడ సబ్బులు అవి పెట్టుకున్నా ఇక్కడ పెద్ద షాంపూ అయ్యి లిక్విడ్ బాక్సులు వస్తాయి కదా, 5 లీటర్ల డబ్బాలు అవి వస్తాయి, అవి పెట్టేసుకోవాలి.
అదేలే
ఇక్కడ
వాషింగ్ మిషన్ పట్టిద్దా?
వాషింగ్ మిషన్ అటు వచ్చిందిగా, ఇది ఇటు వచ్చిందిగా.
అదేలే ఇది నీకు ఇప్పుడు హైట్ కనపడుతుంది.
తర్వాత కొలతేస్తా, నేను ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తుందో కొలత చూసి
అదే అవి పెట్టిన తర్వాత మళ్ళీ అవి పెట్టుకున్నాను అనుకో తగులుతాయా?
చూస్తా. తర్వాత నేను అది తీసుకొచ్చి కొలతేసి ఎక్కడ దాకా వస్తుంది ఏంటన్నది చూస్తా.
అదే
కన్వీనియంట్గా ఉంటే పెడదాం, ఎక్కడో చోట పెట్టాల్సింది, ఆప్షన్ లేదు. సరే ఇది ఒకటి. ఇక్కడ ఎన్ని ట్యాంపులు వస్తాయి? వాషింగ్ మిషన్ వెనక మళ్ళీ దానికి ఒకటి డైరెక్ట్ కనెక్షన్ వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది, అంతేగా.
వాషింగ్ మిషన్ ఇక్కడ అంతే.
ఓకే, ఇది ఫ్రెండ్స్ బాత్రూమ్ దగ్గర వచ్చేది ఇది. దీని కింద మోటార్ వచ్చింది. ఇక్కడ ఎక్కడ పెడదాం? ఇక్కడ
ఇది
ఎక్కడ పెడదామా?
వాష్ మిషనా? ఇదే.
అను అంటుంది ఇటువైపు పెట్టు బావా అంటుంది. ఇటైతే బెస్ట్ కదా,
ఇటు అంటే నువ్వు ఏమన్నా కాళ్ళు కడుక్కోవాలన్నా అంట్లు తోముకోవాలన్నా ఇటు కావాలి నీకు బట్టలు ఉతుక్కోవడానికి.
అదే కొంచెం యువతలకు పెట్టుకుని కడుక్కుందాం. మళ్ళీ ఇది అనుకో ఇంటి లోపల కనబడతా ఉంటుంది కొద్దిగా.
ఏంటి సింకే కదా ఇక్కడ బట్టలు.
గ్లాస్ పెడతాం, గ్లాస్ పెడతాం.
బట్టలు ఉతుక్కోవాలంటే నీకు ఇక్కడే కావాలి.
బట్టలు మనకి అది ఉందిగా, అంట్లు తోముకుంటే గ్లాస్ ఆడ పెడితే సరే.
అంట్లు తోముకోవాలన్నా.
ఇది ఇక్కడ ఇక్కడ అన్నది ఒకసారి ఫిక్స్ అవుదాం. ఏ మీరు అంతేగా. ఇంక లోపలేం వస్తాయి? ఇక్కడేమో డిష్ వాషర్ అది వచ్చింది పాయింట్, అక్కడ ట్యాప్ వచ్చింది కదా, పైన షింకుది ఒక ట్యాప్ వచ్చింది.
అవును.
ఇంకంతే, ఇంకేం రావు గట్టు. చిమ్మికి అటుకేం అవసరం లేదు. ప్యూరిఫైర్కి ఒక కనెక్షన్ వచ్చింది,
ఇది ఫ్రెండ్
ప్యూరిఫైర్ వాటర్ ప్యూరిఫైర్ ఉంటుందిగా, దానికి ఒక ట్యాప్ లాగాలి. డిష్ వాషర్ది సపరేట్, ప్యూరిఫైర్ది సపరేట్, షింకుది సపరేట్.
అదే.
ఇక్కడ ఇవి ఇంకెక్కడున్నాయి? ఇంకెక్కడేం రావుగా హాల్లో. ఇక్కడెక్కడ మనకు షింకుళ్ళు లేవుగా ఎక్కడ. హే ఇది ఎవరో తెచ్చేశారు,
ఏ నిన్న వచ్చినాయిగా.
ఇది కూడా
ఇదిగో నీ పెషన్ అంటే పెద్ద ఏం రాదు. ఇదిగో ఈ బెజ్జం ఉందా, దీంట్లో గొట్టం పెట్టి బాక్స్ పీల్చుకోవాలి గోడకి.
అంతేనా?
పనేం లేదు అది. ఇదిగో ఈ బెజ్జం దాని నుంచి పైప్ పెట్టేసేసి అది ప్రెషర్ పెడతారు అంతే.
ఇక్కడ పంపులు ఎక్కడ వస్తాయి బాత్రూంలో? పంపులు, ఈ షవరు ఇవన్నీ ఎక్కడ వస్తాయి?
మొత్తం ఇటు సైడ్
షవర్ ఇటు వచ్చిద్దా ఇటు వచ్చిద్దా?
ఎటు కావాలంటే అటు పెడతాం.
ఇటే పెట్టు, ఇటు పెడితే ఆపోజిట్ అయిపోద్ది. వాటర్ పడితే డైరెక్ట్గా దీంట్లో నుంచి కింద పడిపోతాయి.
ఇదిగో ఇక్కడ పెట్టుకోవాలి షవరు.
ఇక్కడే పెట్టు,
అక్కడ పెడితే అక్కడ సీట్ వచ్చింది. ఆడ నుంచి ఏం చేస్తా
ఇటు తిప్పుకుంటా, పైపే కదా, ఇక్కడ పెట్టాను ఇటు తిప్పుతా. ఇక్కడ పెట్టామనుకో ఈ వాటర్ డైరెక్ట్గా తలుపు మీద పడి తలుపులోంచి అలా దిగిపోతాయి కిందకి.
అది తెలిసి ఇక్కడే పెడతాడు వాడు.
పెట్టద్దని చెప్దాం. నువ్వు ఉండవు ఏంటి?
ఉంటా ఆడికి నీకే చెప్తా, ఎక్కడెక్కడ కావాలంటే అక్కడ పెట్టమంటా.
ఇక్కడ పెడితే అడ్డైపోద్ది అబ్బా. ఇక్కడ అనుకో ఇటన్నా తిప్పుకోవచ్చు నేను. ఇక్కడ
పెట్టు అన్ని పెట్టించావు ఏదో బెడ్రూమ్ లాగా.
ఏ అయ్యాను బయటకు ఉన్నాయి లోపలికేగా.
లోపలికి గవకం లేదు, తలక తగిలింది అనుకో ఏంది పరిస్థితి?
ఏంది మీరు మాట్లాడితే అది వచ్చేది ఇక్కడికి, ఇక్కడేం తల తగిలిద్ది? ఇక్కడ ఉంటాం మనం.
తగలదు, నువ్వు అనవసరంగా భ్రమపడుతున్నా. ఇదే ఎంతమందికి నచ్చింది ఏ ఫ్రెండ్స్ అని ఈ ఐడియా బాగుంది. మేము కూడా సబ్బులు అను ఆ పౌడర్లు ఈ పౌడర్లు పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. పిల్లలకి సున్నిపిండి అవి పెట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. చక్కగా తెలివిగా పెట్టించుకున్నాం, మేము కూడా చేయించుకుంటాం ఈసారి అని అంటున్నారు. అది మనం చూసి ఇంకొకరు అలవాటు చేసుకోవాలి, వాళ్ళు చెప్పిన చూసి మనం నడుచుకోవాలి. ఇది ఎందుకు చేయలేదు మరి పాపం,
మన వాళ్ళకి పని ఎక్కువైంది.
ఏ
ఇది చేసేసరికి సరిపోయి ఉండిద్ది.
మర్చిపోయారు. ఇక్కడ ట్యాప్లు వస్తాయా? ఇక్కడ వస్తాయా? ఇక్కడ వస్తాయా?
ఏ రావు, ఇటే ఇటు కానీ ఇటు కానీ నీకు ఏదిగా.
ఇటా? ఇటేగా, ఇటు రావుగా, ఇటువైపు వస్తాయి. ఇటువైపు అసలు అవసరంలా నాకు తెలిసి, ఇటువైపు అవసరంలా.
అదే ఇటు కానీ ఇటు కానీ వస్తాయి. నీకు షవర్ ఇటే కావాలంటున్నావు కదా, ఇటే పెడతాడు ఇక.
అటే పెడదాం. చెప్పు ఆయనకి, మళ్ళీ మర్చిపోతాడు ఆయన కదా.
ఆయన ఎందుకైతే ఆయన కాదు.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ట్యాప్లు వస్తాయి. ఇంకంతే. మీరే వాటర్ మటుకు బాగా పెట్టాడు. మనకు ఆ ఇళ్లలో ఉండే ఇబ్బందులు ఈ ఇళ్లలో ఉండకూడదు. మెయిన్ వాటర్ది ఇబ్బంది అయిపోద్ది, లీకులు గీకులు గలీజ్గా. ఆ రోజు పైప్ లైన్లు బీచేటప్పుడు నేనే దగ్గర ఉంటా, అవసరమైతే కొద్ది గమ్ము నేను కూడా రాసుకుంటా. లీకులు అయిపోతూ ఉంటాయి. మ్యాక్సిమం బయట వస్తుంది కదా, గోడ బయట వస్తాయి కదా.
ఈ భూమిలో ఉండే ఇలా ఈ పెద్దగా ఏం కావులే కానీ.
ఈగ పైన ట్యాంక్ నుంచి వచ్చాయి. అయిపోయిందన్న పని అయిపోయిందా? వెళ్ళిపోవటమేనా?
అంతే కదా.
చేయకూడదు అయితే రేపు వాటరింగ్
రేపు వద్దులే, ఒకరోజు ఈ రూమ్లో ఎంత చెత్త ఉంది కదా.
గలీజ్ గలీజ్ అయిపోద్ది. ఫ్రెండ్స్ ఇదిగోండి పని అయిపోయింది. అన్న ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈరోజు జరిగిన వర్క్ ఏంటి అంటే రేపు అదంతా తీయాలా.
మొత్తం బాగా తీయాలి.
ఇదిగోండి ఈ సందులో ఉన్న మట్టి మొత్తం లాగేశారనమాట. ఈ సందులో ఉన్న మట్టి మొత్తం లాగి అటు ఏమైనా హోల్స్ వేసారన్నా?
లేదు,
ఇదిగోండి కనపడుతుంది కదా, ఇదంతా మట్టి లాగేశారు ఇటువైపు. ఇదిగోండి ఇక్కడ వేసారు కుప్పలు, ఇక్కడ ఒక కుప్ప ఇక్కడ ఒక కుప్ప పోసారు. పోసి మరి బాత్రూమ్ నుంచి హోల్ వేసారా. ఇదిగోండి ఇక్కడ ఇదంతా చదును చేశారు, మట్టి అంతా లాగేసి ఇక్కడ ఒక రెండు హోల్స్ వేసారు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇంకేమన్నా వేసే ఉన్నాయన్న హోల్స్? అయిపోయినాయా?
అయిపోయింది.
ఇంకా హోల్స్ అయితే ఏం లేవా? సో ఇక్కడ అయిపోయింది. బెడ్రూమ్లో ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ కిచెన్లో ఇక్కడ ఒక హోల్ వేసారు. ఇంకేం లేదు. ఇక్కడ ఒకటే కన్నా హోలు
అంతే సింగిల్.
ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ఒక హోల్ వేశారు, ఇక్కడ ఒక హోలు.
సరే నేను వెళ్తున్నా.
సరే అన్న.
ఇదంతా అయిపోతే పైకి వెళ్దాం. ఇప్పుడు ఇది చూసి వచ్చామండి, కిటికీలు చూసారుగా మీరు, అది ఎలాగా ఏంటి అన్నది. మరి అది ఎలా వచ్చిద్దో అవసరం అనిపిస్తుంది. ఓ పక్కన బాగుంటుంది, వెలుగు వచ్చిద్ది అని అనిపిస్తుంది. చూడాలి మరి. ఇంత ఉన్నాయి ఆ కిటికీలు వచ్చేసి. సో అది అయిపోతే ఇదిగోండి, ఇక్కడ ఒక హోల్ వేశారు, ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒక హోలు, స్లాబ్కి అవి ఒక 2 హోల్స్. ఇది ఈరోజు ఈ అన్న చేసిన పని. మీ పేరేంటన్నా?
నా పేరా?
బిర్లా హిల్లా?
రాము రాము రాము.
రామునా? టీషర్ట్ మీద బిర్లా హిల్ ఉంటే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంటి వర్క్ అయితే ఇక్కడ దాకా జరిగింది. ఈరోజు సిమెంట్ వర్కర్లు ఎవరు రాలే, టాపీ మేస్త్రులు రేపు నుంచి వస్తారంట. సో రేపు నుంచి స్టార్ట్ చేస్తారనమాట. చూసారుగా ఇది ఇంటి పని ఎలా అనిపించింది ఏంటి అన్నది. లైక్ చేయండి వీడియోని, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రైనేజీ వర్క్ అయితే ఇదనమాట. ఇంకెక్కడ ఏమైనా పాయింట్లు పెట్టాలి ఉంటే మంచిది అని ఏమైనా అనిపిస్తే కనుక చెప్పండి. ఆల్మోస్ట్ ఇంతకుముందు చెప్పాను, కాకపోతే ఈ డ్రైనేజీ వర్క్ అనేది ఎక్కడేం వస్తాయి ఏంటి అన్నది ఈరోజు ఫైనల్గా మేము అనుకుంది ట్యాప్లు ఎక్కడ వస్తాయి, షవర్లు ఎక్కడ వస్తాయి ఏంటి అని. కానీ అది ఇప్పుడు కాదు, తర్వాత తర్వాత చెప్తున్నారు నువ్వు క్లియర్గా అని చెప్పేసి అన్నారు. ఇప్పటి వరకు అయితే ఇక్కడ అనమాట డ్రైనేజీ వర్క్ అయితే కనుక ఈరోజు అయితే స్టార్ట్ చేశారు. ఇక ముందు ముందు ఏం చేస్తారు ఏంటి అన్నది రేపటి వీడియో మళ్ళీ తీస్తాగా, రేపు చూద్దాం ఇంకా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.